Welcome back to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? వరలక్ష్మి వ్రతం షాపింగ్ వ్లాగ్ ఇది. అమ్మవారికి సారీ ఉంది, పూజ సామాన్లు, ఇంకా డాలర్ గోల్డ్ షాప్కి వెళ్ళి కొన్ని ఐటమ్స్ తీసుకోవాలి. మేము వెళ్ళే టైంకి చాలా ఎండగా ఉండే. ఫస్ట్ సారీ సెలెక్ట్ చేసుకుందామని సారీ షాప్కి వెళ్ళి మంచి ఒక సారీ సెలెక్ట్ చేసుకున్నాం. రెడ్ కలర్ అనుకున్నాం, కాకపోతే ఈసారి ఎల్లో కలర్ తీసుకున్నాం. చాలా బాగుంది ఆ సారీ కూడా. ఒక సారీ తీసుకుందామని వెళ్తే ఒక త్రీ ఫోర్ సారీస్ తీసుకున్నాం మేము. అమ్మాయిలు అంటే అలానే ఉంటారు కదా, మీరు కూడా అంతేనా? కామెంట్ చేయండి. ఏ సారీ అయినా నేను పింక్ సారీనే సెలెక్ట్ చేస్తున్నా. మా వదినకి ఇస్తే అస్సలు బాగాలేదు అంటుంది. ఆమెకు పింక్ అంటే అస్సలు నచ్చదు. నాకు అద్దం కనిపిస్తే చాలు అద్దం ముంగటికెళ్ళి నేను చూసుకుంటా. అమ్మాయిలే ఇంతేనా, నేను ఒక్కదాన్నే ఇంతేనా అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు. ఫ్రూట్స్ పెట్టుకోవడానికి కొన్ని ట్రేస్ అవసరం ఉంటే ఈ షాప్కి వచ్చాము, టెన్ రూపీస్ బజార్. కానీ టెన్ రూపీస్ ఏముండే, అన్నీ హండ్రెడ్ రూపీస్లే ఉంటాయి. అట్లా పేరు మాత్రం అది పెడతారు, అసలు ఎందుకు అర్థం కాదు నాకు కూడా. ఇక్కడ కొన్ని బాటిల్స్, కొన్ని ట్రేస్, కొన్ని బౌల్స్ తీసుకున్నాము. చాలానే ఉన్నాయి, కాకపోతే మళ్ళీ కొనాలనిపిస్తుంది వెళ్ళినప్పుడు. చాలా బాగుంటుంది అందులో ఐటమ్స్. ఫైనల్గా గోల్డ్ షాప్కి వెళ్ళాం. లక్ష్మీ డాలర్ కొందాం అనుకుంది మా అక్క. ఎన్నో రోజుల నుంచి అనుకుంటుంది కానీ అస్సలు కుదరట్లేదు ఆమెకి. ఫైనల్గా ఈరోజు కొన్నాం. గోల్డ్ రేట్ అయితే చాలానే ఉంది. ఒక్క dollar eight thousand five thousand అలా ఉండే, చాలా ఎక్కువనే పడింది. ఫైనల్గా తీసుకున్నాం. నాకు వరలక్ష్మి వ్రతం చేసుకోవడం అంటే చాలా ఇష్టం. ప్రతి ఇయర్ మా అక్కతో కలిసి చేస్తా నేను. ఆ రోజు మొత్తం మంచిగా అనిపిస్తుంది అమ్మవారికి పూజలు చేస్తే. అమ్మవారు ఎంత నిండుగా అనిపిస్తుందో రోజు. ఇక్కడ బోల్డ్ షాప్కి వచ్చాము. చిన్న చిన్న రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తాం మేము ప్రతిసారి. ఒక ట్వంటీ వన్ మెంబర్స్కి ఈసారి బౌల్స్ తీసుకుంటున్నాం. అంత గ్రాండ్గా ఏం చేసుకోము కానీ చిన్నగా చేసుకున్నా కానీ బాగుంటుంది మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం. షాపింగ్ మొత్తం కంప్లీట్ చేసుకొని అమ్మాయిలు బయటికి వస్తే పానీపూరి బండి దగ్గరికి వెళ్ళండి, ఇంటికైతే వెళ్ళారు పక్కా. నేనైతే ఆ టైపే. మంచిగా కట్లీస్ తిన్నాక పానీపూరి తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. కట్లీస్ తిన్నాక పానీపూరి తినండి. ఇక్కడ మా అక్క వాళ్ళ పాప వట్టి పానీపూరే తింటుంది, కానీ ఎంత యాక్షన్ చేస్తుంది అంటే కారం అవుతుంది అని చెప్పి. మా అక్క వాళ్ళు అంటుండ్రు చాలా ఇంకా తింటావా అని చెప్పేసి. ఫిఫ్టీ రూపీస్ తిన్నా అది ఎక్కువనా చెప్పండి మీరే. బేకరీకి వెళ్ళి కొన్ని స్నాక్స్ ఐటమ్స్ తీసుకున్నాం. మా ఇంట్లో మా అమ్మమ్మ ఉంటుంది కదా, ఆమెకి కొన్ని ఐటమ్స్ కావాలంటే తీసుకున్నాం. మిర్రలు కనిపిస్తాయో నేను సెల్ఫీగా పట్టుకొని వెళ్ళిపోతా. కొంచెం థమ్స్అప్ కూడా తాగిన, చాలా ఎండగా ఉండే. ఈవినింగ్ సిక్స్ అలా అయింది. ఆ టైంకి మా అక్క వాళ్ళ పిల్లలు వస్తారని మా అక్క వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక నేను పూజ స్టోర్కి వచ్చి పూజ సామాన్లు అన్నీ తీసుకున్నా. ఒక వన్ టూ అవర్స్ ఇక్కడనే టైం స్పెండ్ చేసిన నేను. అంతమంది ఉన్నారు. అమ్మవారు చూడండి ఎంత బాగుంటుందో ఇక్కడ. ఇక్కడికి వచ్చి కొన్ని స్వీట్స్ తీసుకున్నా, కొన్ని ఫ్రూట్స్ కూడా తీసుకున్నా. ఫైనల్గా షాపింగ్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోస్ వరలక్ష్మి వ్రతం వ్లాగ్స్ వస్తాయి, పక్కా మిస్ కాకండి. ఈ వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ అందరికీ.